Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో హెల్దీగా పాతకాలపు నాటి రెసిపీ జొన్న దిబ్బరొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇది తింటుంటే చాలా కమ్మగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా, పైన ఏమన్నా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా tasty గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ బియ్యం వాడకుండా చేస్తాం కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పాతకాలపు నాటి ఎంతో ఆరోగ్యకరమైన ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళను వేసుకోండి. నెక్స్ట్ ఈ మినపగుళ్ళు మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని ఒకసారి కలిపేసేసి మూత పెట్టుకుని ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు నానపెట్టుకోండి. సమ్మర్ అయితే ఒక టూ అవర్స్ అయితే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ జొన్న రవ్వ తీసుకోవాలి. జొన్న రవ్వ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త లావుగా ఉందనుకోండి, ఖచ్చితంగా మిక్సీ పట్టుకుని వేసుకోండి. లేదంటే దిబ్బరొట్టె అనేది బాగా కరకరలాడుతూ ఇంకా అంటే బాగా తినేటప్పుడు కూడా రవ్వ రవ్వ అలాగే తెలుస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి కాస్త బరకగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మార్కెట్లో తెచ్చిందే కాబట్టి కొద్దిగా లావుగానే దొరుకుతుంది. మీకు బయట షాపుల్లో ఇలాంటి ఫైన్ రవ్వే దొరికితే పర్వాలేదు, రవ్వ అలాంటిది కాకపోతే మాత్రం ఖచ్చితంగా ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోండి. లేదు అని అనుకుంటే మీరు స్వయంగా కూడా మరపట్టించుకోవచ్చు. జొన్నలు తీసుకెళ్ళి రవ్వలాగా పట్టించమంటే పట్టిస్తారనమాట. సో ఇప్పుడు ఇందులో కూడా నీళ్ళని పోసుకుని ఒకసారి బాగా అడుగు భాగం నుంచి కలుపుకుని మూత పెట్టుకుని ఈ రవ్వను కూడా మూడు నుంచి నాలుగు గంటల పాటు నానపెట్టుకోండి. ఇలా ఒక మూడు నాలుగు గంటల పాటు నానపెట్టిన తర్వాత ఫస్ట్ నేను మీకు పప్పు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు మీరు కావాలంటే మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే గ్రైండర్లో అయినా సరే గ్రైండ్ చేసుకోవచ్చు. ఈరోజు అందరికీ అవైలబుల్గా ఉండేటట్లుగా మిక్సీలో గ్రైండ్ చేసి చూపిస్తాను. సో అందుకోసం ఒక మిక్సీ జారని తీసుకుని అందులోకి మనం ముందుగా నానపెట్టుకున్న పప్పుని వేసి కొద్దిగా నీళ్ళని పోసుకోండి. మీరు పిండి ఎప్పుడు కూడా ఈ జొన్న దిబ్బరొట్టె ప్రిపేర్ చేసుకునేటప్పుడు పలుచగా చేయకూడదనమాట. వన్స్ మీరు పలుచగా చేసుకున్నారు అంటే దిబ్బరొట్టె జొన్న రవ్వ అనేది కిందకి వెళ్ళిపోయి ఫ్రై అయ్యేటప్పుడు కిందంతా రవ్వ ఉంటుంది కానీ పైనంతా పిండి ఉంటుందన్నమాట, సపరేట్ అయిపోతుంది. అందుకని కాస్త గట్టిగానే గ్రైండ్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలా పప్పు అంతా కూడా గ్రైండ్ చేసుకుని వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు జొన్న రవ్వ నానిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు శుభ్రంగా జొన్న రవ్వ అనేది కొద్దిగా మడ్డి మడ్డిగా ఉంటుంది. శుభ్రంగా నీళ్ళతో ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలి. జనరల్గా మనం ఇడ్లీ రవ్వ అయితే రెండు మూడు సార్లు కడిగితే సరిపోతుంది, కానీ జొన్న రవ్వని కొన్ని ఎక్కువ సార్లే కడగాల్సి వస్తుంది. నాలుగైదు సార్లు కడిగినా కూడా పర్వాలేదన్నమాట. ఇలా శుభ్రంగా కడిగిన ఈ జొన్న రవ్వని నీళ్ళేమీ ఎక్స్ట్రా లేకోకుండా గట్టిగా రవ్వ అనేది పిండేసేసి ఆ పిండిన రవ్వని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో వేసుకోవాలి. సో ఇలా నీళ్లు లేకుండానే వేసుకోండి. ఎక్కడైనా మీకు రవ్వలో కాస్త నీళ్ళు ఎక్కువైనా కూడా మళ్ళీ పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా పిండేసేసుకుని మొత్తం ఆ రవ్వ అంతా కూడా అందులో వేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వ అండ్ పిండి రెండు ఒకసారి కలిసేట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫర్మెంటేషన్కి పెట్టుకోండి. మీరు నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్ అంతా కూడా ముందు రోజే చేసేసుకుని నైట్ పెట్టేసుకున్నారంటే మార్నింగ్కి మనకి పిండి రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను మీకు ఒక ఆరేడు గంటల పాటు పిండి పులిసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి.
మీరు చూస్తే చక్కగా మనకి పులిసిపోయింది. మీరు చూడొచ్చు, బబుల్స్ కూడా వచ్చినాయి కదా. సో అలా ఎయిర్ గ్యాప్స్ కూడా వస్తాయి. చక్కగా ఒకసారి కలిపేసుకుని ఫస్ట్ ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మన ఇడ్లీ పిండి కొంచెం గట్టిగా ఉంటే ఎలా అయితే ఉంటుందో అలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇంతే, కొద్దిగా నీళ్ళని పోసుకుని మరొకసారి కలిపేసేయండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్. ఇంతకన్నా జార్ అనేది చేసుకోవద్దు. ఇప్పుడు నేను మీకు దిబ్బరొట్టె వేసి చూపిస్తాను. చాలా సింపుల్. మీరు కావాలంటే ఈ పిండిలో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, మీకు నచ్చిన వెజిటబుల్ ముక్కలు కూడా వేసుకుని కాల్చుకోవచ్చు. నేను ఈరోజు సింపుల్ పద్ధతిలో అసలు పాతకాలంలో ఎలా చేసేవాళ్ళో అదే చూపిస్తున్నాను. సో ఇలా ప్యాన్ స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ప్యాన్ వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని హైలోనే పెట్టి నూనె బాగా కాగనివ్వండి. ప్యాన్ చూడండి ఇలా పొగొస్తుంది చూసారా. అప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని మూడు నాలుగు గరిటెల వరకు వేసుకోండి. అది మీ ప్యాన్ ఉన్న వెడల్పుని బట్టి దాన్ని బట్టి మొత్తం ప్యాన్ అంతా కూడా సెట్ అయ్యేటట్లు వేసుకోండి. ఇక్కడ నాకైతే మూడు గరిటెల వరకు పట్టింది. సో ఇప్పుడు వేసేసుకుని లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఒక ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మనకి ఒకవైపు కాలింది అని ఎలా తెలుస్తుందంటే ఒకటి ఎడ్జెస్, నెక్స్ట్ మనకి పిండి కూడా పైన పచ్చిదనం అంతా కూడా పోతుందన్నమాట. ఇప్పుడు గెరెట్తో రెండో వైపుకు తిప్పుకోండి. మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఆ తర్వాత తీసేసేసి ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. వావ్, చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఫ్రై అయిందో కదా. చాలా చాలా tasty గా ఉంది. పిల్లలకి ఇలాంటి హెల్తీ రెసిపీస్ పెట్టామంటే వాళ్ళు బలంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అండ్ ఇక్కడ నేను మీకు దిబ్బరొట్టె లోపల ఎలా ఉడికింది అనేది కూడా చూపిస్తున్నాను. చూసారా, వావ్, ఎంత చక్కగా ఉడికిందో కదా. స్పాంజ్గా, సాఫ్ట్గా, చాలా tasty గా ఉంది. పైన అయితే కరకరలాడుతూ ఉందన్నమాట. చాలా ఈజీ ప్రిపేర్ చేయడం ఈ దిబ్బరొట్టె అయితే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ జొన్న దిబ్బరొట్టె రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.